Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు రేపల్లెలో ఉన్నటువంటి యజ్ఞ మహాలక్ష్మమ్మ గారు. దశావతారాలలో నాలుగవదైనటువంటి నరసింహ అవతారాన్ని ఆవేశ అవతారం అంటారు. అంటే దశావతారాలలో కేవలం నరసింహస్వామి మాత్రమే మాట్లాడటం లేదా ఒంటి మీదకి రావడం, వాక్కు చెప్పడం అలాంటివి ఉన్నాయి. రాముడు కానీ కృష్ణుడు కానీ మిగతా ఎవరు కూడా ఇలా చెప్పరు. అందుకనే నరసింహ అవతారాన్ని ఆవేశ అవతారం అంటారు. ఇదొక విశిష్టమైన అవతారం. ఎవరైతే పరమాత్మను సంపూర్ణంగా నమ్మి శరణాగతుడై ఉంటారో వాళ్ళకి పరమాత్మ పిలిస్తే పలుకుతాను అని చెప్పి చెప్తున్నారు. ఎలా అంటే ప్రహ్లాదుడు తాను చిన్న వయసైనా పరమాత్మకి ఎంతో శరణాగతుడై అందుగలడు ఇందులేడు సందేహము వలదు చక్రి సర్వోపగతుడుండు ఎందెందు వెతికి చూచినా అందందే కలడు అన్న మాట కోసం ప్రహ్లాదుడి యొక్క భక్తిని తెలపడం కోసం లక్ష్మీ నరసింహస్వామి వారు ఒక స్తంభంలోనూ ఒక జడ పదార్థంలోనూ ఎక్కడ చూసినా కూడా ఆయనే కనిపిస్తూ ఉంటారు. నరమృగ రూపంతో సాక్షాత్కరించి భక్తులను ఉద్ధరించిన అవతారం దశావతారాలలో నాలుగవది నరసింహ అవతారం. మరి ఈ నరసింహ అవతారాన్ని ఆవేశ అవతారం అంటారు కదా, ఇది మన ప్రమేయం, మన ప్రయత్నం, మన సాధన, ఉపాసనల మీద ఆధారపడింది కాదు. అది కేవలం నరసింహస్వామి యొక్క కటాక్షం చేత, కృపచేతే మనకి అది కలుగుతుంది అని చెప్పేసి అక్కడ మనకి అమ్మ చెప్తున్నారు. అమ్మ గుంటూరు జిల్లా తెనాలి తాలూకా repalle గ్రామంలో జన్మించారు. వీరి యొక్క తల్లిదండ్రులు యజ్ఞ నారాయణ శాస్త్రి గారు, బాపమ్మ గారు. బాపమ్మ గారిని శివకామ సుందరి అని కూడా అంటారు. అమ్మ మాఘశుద్ధ సప్తమి గురువారం ఫిబ్రవరి 11, 1886న జన్మించారు. అమ్మ చిన్నతనం నుండే ఎంతో దైవభక్తి, ఆధ్యాత్మిక లక్షణాలు ఉన్నాయంట అమ్మకి. చిన్నప్పుడే రాముడు, కృష్ణుడు ఈ బొమ్మలతో ఆడుకోవడం, వాటిని అలంకరించడం, పాఠశాలకు వెళ్ళకపోవడం, అంతేకాకుండా చిన్నప్పుడే వారి అమ్మగారిని అమ్మ అంటే ఎవరు, అమ్మలకి అమ్మ ఎవరు అని చెప్పేసి వారి తల్లిని అడిగేది. 8 ఏళ్ల వయసుకే అమ్మ రామాయణ, భారత, భాగవతాలన్నీ కూడా చదివింది. అమ్మకు 9వ ఏట తాడేపల్లి వాసులు తాడేపల్లి సుబ్బరాజు గారి యొక్క రెండవ కుమారుడైనటువంటి తాడేపల్లి మృత్యుంజయరావు గారితో వివాహం జరిగింది.
వివాహం తర్వాత అమ్మకి 20 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత మొదటగా సంతానం కలుగుతుంది. బట్ వారు వెంటనే చనిపోతారు. ఆ తర్వాత అమ్మ ఆంజనేయ స్వామిని బాగా ఆరాధిస్తుంది, కొలుస్తుంది అనమాట. అప్పుడు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో ఒక బాబు పుడతాడు. వారికి సీతారామాంజనేయ అనేసి పేరు పెడతారు. ఆ బాబుకి అంటే సీతారామాంజనేయకి కొంత వయసు వచ్చిన తర్వాత సీతారామమ్మతో వివాహం జరుగుతుంది. వారి సంతానం అంతా కూడా తర్వాత తర్వాత ఇచ్చారు. అయితే అమ్మ యజ్ఞనారాయణ శాస్త్రి గారు ఉద్యోగరీత్యా కొంతకాలం తర్వాత repalle నుండి రాజమహేంద్రవరానికి వస్తారు. ఇక్కడ అమ్మ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం, మంత్రోపదేశం ఎలా జరిగిందనేది తెలుసుకుందాం. రేపల్లెలో ఉండంగా సింగర్ దాస్ గారు అనేవారు ఉండేవారు. వీరు భాగవత పురాణాల గురించి ప్రసంగాలు ఇస్తూ ఉండేవారు. అమ్మ వారి యొక్క అమ్మగారు అంటే బాపమ్మ గారు, యజ్ఞమహాలక్ష్మమ్మ గారు ఇద్దరు కలిసి ప్రసంగాలు వినడానికి ప్రతిరోజు వెళ్ళేవారు అనమాట. ఒకరోజు బాపమ్మ గారు వారి యొక్క అమ్మాయితోటి అంటే యజ్ఞమహాలక్ష్మమ్మ గారితోటి, నువ్వు వీరి దగ్గర మంత్రోపదేశం తీసుకో అని చెప్తారు. అప్పుడు అమ్మ అంటారు, సాక్షాత్తు ఆ దేవుడే వచ్చి ఇస్తే నేను తీసుకుంటాను అని చెప్పేసి అంటారనమాట. అలానే ఇంటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఒకరోజు ఆ పరమాత్ముడు ఈ సింగరదాస్ గారి రూపంలో పట్టు వస్త్రాలు ధరించి ఇంటికి వచ్చి యజ్ఞమహాలక్ష్మమ్మ గారితో అంగన్యాస కరన్యాసాలతో రామతారక మంత్రాన్ని ఉపదేశించి నోటిలో పటిక బెల్లం పెట్టి మాయమైపోతారనమాట. అప్పుడు వచ్చింది పరమాత్మ అని చెప్పి తెలుసుకుంటారు. ఆ తర్వాత నిజంగానే అమ్మాను వారి భర్త ఇద్దరు కూడా సింగరదాస్ గారి దగ్గరికి వెళ్ళి రామతారక మంత్రాన్ని ఉపదేశంగా పొందుతారనమాట. మరి అమ్మ కొలిచేదేమో లక్ష్మీ నరసింహస్వామిని. ఇప్పటి వరకు మనం లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్పుకున్నాము. మరి ఇక్కడేంటి రాముడు వచ్చారు, అమ్మకి రామతారక మంత్రం ఉపదేశించారు, ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందనే సందేహం మీకు వెంటనే వచ్చి ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, దాని యొక్క అంతరార్థం ఏంటో మనం తెలుసుకుందాం. ఇలా రామతారక మంత్రం ఉపదేశం పొందిన తర్వాత అమ్మ రాజమహేంద్రవరంలో ఉంటూ అక్కడే ఈ తారక మంత్రాన్ని జపం చేస్తూ ఉండిపోయారు. ఉన్న తర్వాత కొన్నాళ్ళలో మరి పుట్టిల్లు కదా repalle, వారి అమ్మగారు అక్కడ ఉంటారు కదా, మధ్యలో చూడడానికి వస్తారు. అక్కడ అమ్మ యొక్క తాత తండ్రులు చాలా కాలం నుండి పూజిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ రాజరాజేశ్వరి మూర్తులను అమ్మ ఆరాధిస్తూ ఉండేది. తాతగారైన లక్ష్మీనారాయణ దీక్షితులు గారు అభిషేకం చేస్తుంటే నరసింహస్వామి వారు నాలుక చాపి నీళ్లు త్రాగి చప్పరిస్తున్నట్లు తన చిన్నతనంలో అమ్మ చూశారంట. అంటే పూజ చేస్తుంటే మనం ఇక్కడ విగ్రహాలకు పూజ చేస్తున్నాం, విగ్రహంలో పరమాత్మ ఉన్నారు, వచ్చి కూర్చున్నారు అనుకొని మనం భావిస్తూ పూజ చేస్తాం. కానీ అక్కడ అప్పట్లో నిజంగా ఆ పరమాత్మ వచ్చి కూర్చొని వీరు చేసేటువంటి పూజలన్నింటినీ కూడా రిసీవ్ చేసుకునేవారు. అంటే పూజని మనం ఆస్వాదిస్తూ ఉండేవాళ్ళు అనమాట.
ఒకరోజు తండ్రి యజ్ఞనారాయణ శాస్త్రి గారు ఆ మూర్తులకు పులికాపు చేయమని చెప్తారు. పులికాపు అంటే దేవుళ్ళని క్లీన్ చేయడం అనమాట. తండ్రి గారి ఆజ్ఞ ప్రకారం యజ్ఞ మహాలక్ష్మమ్మ గారు పులికాపు చేస్తుంటే లక్ష్మీ నరసింహస్వామి వారు కళ్ళు తెరిచి చూస్తున్నట్లు, చేతులు కదిలిస్తున్నట్లు అమ్మకి కనపడింది. తండ్రి గారు ఆమెకు శ్రీ లక్ష్మీ నరసింహ, రాజరాజేశ్వరి, కృష్ణుడు, వినాయకుడు ప్రతిమలిస్తే వాటిని పెట్టెలో పెట్టుకొని ప్రతిదినం పూజిస్తూ బ్రహ్మానందం అనుభవించేది. అమ్మ అంటే వారి దగ్గర ఉన్నాయన్నమాట అప్పుడు అవిగా. ఆమె యొక్క 30వ ఏట అంటే 1916వ సంవత్సరంలో అమ్మ వారి యొక్క భర్తను కోల్పోతారు. ఒక వెలుగు కనిపించి దేహభ్రాంతి పోయింది. సీతారాములు కలలో కనపడి ఆమెకి కనపడి ఆమె యొక్క దుఃఖాన్ని తొలగించారు. భర్త చనిపోయారు కదా, ఆమె యొక్క దుఃఖాన్ని తొలగించారు. ఆ రోజు నుండి యజ్ఞ మహాలక్ష్మమ్మ గారు ఒకనాడు పగలు పూజ గది నుండి ఏవో చప్పుళ్ళు వినిపిస్తూ ఉంటాయన్నమాట. వెళ్ళి చూస్తారు. గదిలో వెలుగు. లక్ష్మీ నరసింహస్వామి పులి చారలతో కళ్ళు తెరచి చూస్తున్నట్లు అమ్మకి కనపడింది. బంగారు జందెం ధరించిన ఒక బ్రాహ్మణుడు కనబడితే మీరెవరు అని అడిగింది. మంగళాద్రి నరసింహుడనని చెబుతూ ఆమె నాలుకపై బీజాక్షరాలు వ్రాసి నాపై కీర్తనలు రచించి పాడమని స్వామివారు ఆదేశించారు. ఆయన పక్కన పట్టుచీరతో రాజరాజేశ్వరి అమ్మవారు కనబడి ఇద్దరు కూడా అదృశ్యమయ్యారు. ఆనాటి నుండి యజ్ఞ మహాలక్ష్మమ్మ గారికి దివ్యావేశం కలిగి కవిత్వం ఆసువుగా చెప్పేది. తాము అర్చిస్తున్న శ్రీరాముడు నరసింహస్వామి ఒక్కరే అనే నిశ్చయంతో అయ్యా శ్రీరామ, నరసింహ రూపంలో వచ్చి ఉయ్యాలలూగెదవో అంటూ ఆమె చెప్పిన ప్రథమ సంకీర్తనం ఇది. ఇంకా ఆ రోజు నుండి అమ్మ కీర్తనలు రాయడం, షోడశోపచార పూజని మనం ఉదయం పూజ చేస్తాం, మామూలుగా దీపారాధన చేస్తాం. ఇప్పుడు చాలామంది తక్కువ షోడశోపచార పూజ చేయడం, మరలా సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేసుకుంటాం. కానీ అమ్మ ఆ షోడశోపచార పూజ చేయడం ప్రతిరోజు కూడా ప్రభాత సేవ, బంగారపు పుడక వెండి తాటాకుతో, అంటే ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మనం ఏ విధంగా అయితే పనులు చేసుకుంటూ ఎలా ఉంటామో అమ్మ స్వామిని అలా చూసుకునేదంట. ఎలాగా బ్రషింగ్ దగ్గర నుండి మొదలుపెట్టేసి మొత్తం నైట్ పడుకునే వరకు కూడా ఒక వెండి బంగారపు పుడక వెండి తాటాకుతో ముఖ సమ్మార్జనం, స్నానం, వస్త్రాలంకరణ, పూజ, ఆరగింపు, ఇలా పాటలతో నైవేద్యం మొదలైన సేవలన్నీ కూడా ఎంతో భక్తి పారవస్యంతో అమ్మ చేసేది. మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 7 గంటల దాకా సద్గ్రంథ పఠనం, రాత్రి 8 గంటల నుండి కీర్తనలు పాడుతూ పూజించి ఉయ్యాల సేవ, పాలు పండ్లు ఆరగింపు, రాత్రి 10 గంటలకు పవలింపు సేవలు చేసేది. అంటే మన యొక్క తిరుపతి ఇలాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలలో ఎలా అయితే కార్యక్రమాలు జరుగుతాయో అలా అమ్మ ప్రతిరోజు వారి ఇంటిలోనే ఇన్ని కార్యక్రమాలు ఒక్కళ్ళే చేసేవారనమాట. అంత భక్తితో మళ్ళీ.
విడియమిచ్చి త్రాగటానికి, కాలు కడుక్కోవడానికి వేరువేరు చెంబుల్లో నీళ్లు మంచం వద్ద పెట్టి జోలలు పాడి నిద్రపుచ్చేది. మరలా వేకువజామునే లేచి మేలుకొలుపుతో ప్రారంభించి రాత్రి 10 గంటలకు పవలింపు సేవలతో అర్చా కార్యక్రమం ప్రతిదినం నియమం తప్పకుండా జరిపేది. యజ్ఞ మహాలక్ష్మమ్మ తాదాత్మ్యంతో చేసే సేవలు పూజలు చూస్తుంటే భగవంతునికి ఈమెకు భేదం లేదు అని అనిపించేదంట భక్తులందరికీ కూడా. స్వామి నైవేద్యం కోసం పటిక బెల్లం, ద్రాక్ష పండ్లు పెట్టే డబ్బా నుండి ఆమె కోడలు ఒకరోజు చెప్పకుండా పటిక బెల్లం ముక్క తీసుకుంటే చెప్పకుండా తీసుకున్నారనమాట వారి కోడలు. స్వామి యజ్ఞ మహాలక్ష్మమ్మ గారికి చెప్పారు. సావిత్రమ్మ అంటే ఇక్కడ చూడండి ఒక చిన్నది, ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మ ఎప్పుడైనా అమ్మకి తెలియకుండా పూజ విషయంలో ఎవరైనా ఏమైనా పొరపాట్లు చేసినా, లేక అమ్మే పూజ విషయంలో పొరపాట్లు చేసినా కూడా స్వామి వీరి యొక్క భక్తులు ఉంటారు కదా, అమ్మ యొక్క భక్తులు చూసి ఆశ్చర్యపోయి ముచ్చట పడిపోయి అమ్మతో ఉండే వాళ్ళందరికీ కూడా వీరి యొక్క కలలో కనిపించి అమ్మ ఇలా చేసింది, ఈరోజు ఇలా జరిగింది అని చెప్పేవారు. ఎందుకంటే అమ్మ యొక్క సేవ గురించి ప్రతి ఒక్కరికి తెలియడం, లేకపోతే ఏంటి ఈమె పిచ్చిది, ఈమె ఇలా చేస్తుంది అని అనుకుంటారు కదా. అలా కాకుండా అమ్మ యొక్క నిష్కల్మష యొక్క భక్తి అంటే ఏమీ ఆశించకుండా, ఏ స్వార్థము ఏమీ లేకుండా ఎంతో భక్తితో అమ్మ చేసుకుంటూ వెళ్తుంది. ఇది నిజము, నేను ఆమెతో ఉన్నాను అని చెప్పి స్వామి ప్రత్యక్ష సాక్ష్యంగా ప్రజల యొక్క కలలో కనిపించి భక్తులకు తెలియచేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలానే ఇక్కడ ఒకరోజు సావిత్రమ్మ అనే ఒక భక్తురాలు పవలింపు సేవ చూడటానికి వచ్చి అదంతా కూడా తంతంతా చూసి, ఏంటి స్వామి నీళ్లు తాగుతారా, కాలు కడుక్కుంటారా, తాంబూలం వేసుకుంటారా అని చెప్పేసి ఈమె మనసులో అనుకుంటుందనమాట. వెంటనే స్వామి మంచం నుండి దూకి కాళ్ళు కడుక్కొని నీళ్లు త్రాగి తాంబూలం వేసుకుని ఎర్రగా పండిన నాలుక చూపిస్తే సావిత్రమ్మ గారు వెంటనే భయంతో అక్కడ పడిపోతారనమాట. ఏ మాట కామాటగా నిజంగా ఇద్దరు అదృష్టవంతులు కదండి, స్వామిని చూసేసారు. వెంటనే అమ్మ ఈమెను అడుగుతారు, ఏంటి ఇలా అయింది, ఏమైంది ఏమైంది అని అడిగితే ఈమె చెప్తారు, ఈమె ఇలా జరిగింది, నేను ఇలా మనసులో అనుకున్నారు, స్వామి ఇలా టక్ టక్కున అన్నీ చేసేసారు, నేను అది చూశాను అని చెప్పి ఈ అద్భుతాన్ని నేను చూశాను అని చెప్పి ఆమె చాలా సంతోషంగా ఆమెతో చెప్తారనమాట. అమ్మ ఇక్కడ స్వామి చాలా క్లోజ్గా ఉంటారనమాట. మనం మన పిల్లలతో అందరితో ఎలా ఉంటామో ఇక్కడ అంటే మనం ఎంత ఆర్తితో ఎంత ప్రేమతో చూసుకుంటే వాళ్ళు పలుకుతారు ఇప్పటికీ కూడా అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఎప్పుడో జరిగింది కాదు, 1963 ఆ సంవత్సరంలో, అంటే 19వ శతాబ్దంలోనే కదా ఇప్పుడు కూడా ఎన్ని జరుగుతాయి అని చెప్తున్నారు. అప్పుడు స్వామి ఇలా అద్భుతాన్ని చేశారు కదా నరసింహ గారికి, అమ్మ చెప్తారు నరసింహస్వామిని నరసు అని పిలుస్తారనమాట. ఏంటి నర్సు ఇలా అల్లరి చేయొద్దు, అల్లరి చేస్తే నిన్ను పెట్టెలో పెడతా అంటూ అని చెప్పి అమ్మ స్వామిని బెదిరిస్తారనమాట. ఈ విధంగా భక్త పరాధీనుడైన భగవంతుడు యజ్ఞ మహాలక్ష్మమ్మ గారితోనూ ఆమె భక్తులతోనూ తదితరుల అందరితోనూ కూడా అలా అంటే అందరితో కూడా ఆడిన ఆటలు చేసిన అద్భుతాలన్నీ కూడా లెక్కకు మిక్కిలంట చాలా ఉన్నాయి. అమ్మగారి వలె భక్తి గంగలో ఓలలాడేవారు తప్ప ఇతరులెవరు కూడా ఇలాంటి విషయాలు నమ్మలేరు అని చెప్పి చెప్తున్నారు. అమ్మగారు ఒకరోజు ఏం జరుగుతుందంటే, అమ్మ ప్రతిదినం స్వామికి పండ్లు తోమి బంగారపు పుడక ఒకనాడు ఈ పండ్లు తోమేది ఒక టంగ్ క్లీనర్ అనమాట, ఒక సన్నటి పుల్లలాగా ఉంటుంది. ఇది రోజు అమ్మ స్వామికి బ్రష్ చేస్తారు. ఒకరోజు కనబడదు ఇది, అమ్మ కొత్త చేయిస్తారు, అది కూడా పోతుందన్నమాట. అప్పుడు అమ్మ అంటారు, ఇలా పోగొట్టుకుంటే నేనేం తేగలను అని చెప్పి స్వామికి మొరపెట్టుకుంటారు. అప్పుడు ఏటి అవతల ఉండే వెంకమ్మ గారికి స్వామి కలలో కనబడి, నేనే బంగారపు బుడకల్ని దాచాను, నువ్వు పోయి వేలుతో పండ్లు తోమమని చెప్పు అని చెప్పేసి ఈమెకి కలలో కనబడి ఆమెకి అంటే అమ్మకి చెప్పమని చెప్పి స్వామి చెప్తారు. వెంకమ్మ వచ్చి ఈ విషయం అమ్మగారికి చెబితే ఆనాటి నుండి అమ్మ వేలుతోనే పండ్లు తోమడం మొదలుపెట్టింది. లేతే తాటాకుతో నాలుక గీరేదంట స్వామివారికి. ఒకసారి అమ్మగారి మరిది వస్తారు. ఆయనకు వంట చేసి పెట్టాలని చెప్పి తొందరలో స్వామిని కడప పైన కూర్చోబెట్టి పాటలు పాడకుండా త్వరగా ముఖం కడిగి మంచంపై కూర్చుండబెట్టి వంట పనికి వెళ్ళిపోయిందనమాట అమ్మ. ఆ రాత్రి స్వామి ఒక కోమటి భక్తురాలికి కలలో కనిపించి ఈ విషయం చెప్పి శ్రద్ధగా పండ్లు తోమాలి అని చెప్పేసి ఆదేశిస్తారు. మర్నాడు ఆ భక్తురాలు వచ్చి అమ్మగారికి ఈ విషయం చెప్పి వెళ్ళిపోతుంది. ఈ విధంగా భగవంతుడు భక్తురాలితో ఆడే ఆటలు ఇతర భక్తులకు తెలిసేటట్లు చేయడం వారిలో విశ్వాసం కలిగించడానికి అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అమ్మగారు నరసింహస్వామిని చాలా గారాబంగా నరసు నరసు అంటుంటే వినేవాళ్ళు చూసే వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోయేవారనమాట వీరి యొక్క భక్తిని చూసి. ఇక్కడ చూడండి, మనం మామూలుగా శ్రీరామదాస్ అని, అన్నమయ్యని ఇలా అంటే ఈ జనరేషన్ సినిమాలే నేను చూసింది. వీటిల్లో వీళ్ళ యొక్క భక్తిని మెచ్చి ఆ పరమాత్మ సాకార రూపం ధరించి వారికి కనిపించారు కదా. అలానే ఇక్కడ అమ్మ కూడా ఒకరోజు కోరుకుంటారు, నువ్వు నిజంగా సాకార రూపం ధరించి నాకు కనిపించి నేను ఇచ్చే పట్టు వస్త్రాలు ధరించి నా కీర్తనలన్నీ నువ్వు చూడాలి అని చెప్పేసి కోరుకుంటారు. అప్పుడు స్వామి సస్వరూపంతో వచ్చి ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంతో రేపల్లెలో కరణంను తోడుగా తీసుకొని మహాలయ పక్షాల తొలినాడు సాయంత్రం 4 గంటలకు ఎండలో వచ్చి స్నానం చేసి ఆమె ఇచ్చిన పట్టుబట్టలు ధరించి సంధ్యవార్చి పాలు పండ్లు మాత్రమే ఆరగించి ఆమె రచించిన కీర్తనల పుస్తకాలు ముద్దు పెట్టుకుని పాడించుకుని సంతోషించి వెళ్ళిపోయారు. సాక్షాత్తు స్వామివారి సాకార రూపం ధరించి, అంటే పక్కన ఇంకొకరిని కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు రాముడు వస్తే లక్ష్మణుడు ఇలా మనం చూస్తుంటాం కదా, అలా పక్కన ఉన్న వాళ్ళని కూడా ఒక వారి యొక్క ఊరి యొక్క కరణం గారిని తోడుగా తీసుకొని స్వామి వచ్చి కీర్తనలు పాడించుకొని ఆ కీర్తనల పుస్తకాలను ముద్దు పెట్టుకొని ఆమె ఇచ్చిన వస్త్రాలను స్వీకరించి సంతోషించి వెళ్ళిపోయారు. ఆహా! తర్వాత కొన్ని దినాలకు యజ్ఞ మహాలక్ష్మమ్మ గారికి కొడుకు కోడలు మరిదిని తోడు తీసుకుని శ్రీకాకుళేశ్వర స్వామిని దర్శించడానికి వెళ్ళారు. వీరు వెళ్ళే సమయానికి గుడి తలుపులు తాళం వేసి ఉంటే అమ్మగారు ఆ తాళంపై చేయి పెడితే ఆ తాళం చేయి అదే తెరుచుకున్నది. అప్పుడు ఆమె శ్రీకాకుళేశ్వరునిపై సంస్కృతంలో అష్టకం చెప్పినది. వీరు ఆలయం బయటికి రాగానే తలుపులు వాటంతట అవే మూసుకొని ఎప్పట్లాగా తాళం పడిపోయింది. ఒకసారి అప్పయ్య స్వాముల వారు ఆమె ఇంటికి పోయి అమ్మగారు రచించిన కీర్తనలు అష్టకాలు చదివి మెచ్చి అచ్చువేయించారు. భక్తురాలు రామడుగు వెంకట సుబ్బమ్మ పూనికతో బాపట్లలో శ్రీకృష్ణ ధ్యానపూరిత కీర్తనలు, నరసరావుపేటలో రామాష్టకం, నరసింహ అష్టకం, గుంటూరులో మల్లికార్జున అష్టకం, ఉమామహేశ్వర అష్టకం, సరస్వతి అష్టకం ఇవన్నీ కూడా అమ్మ రచించారు. ఇవన్నీ అష్టకాలు కూడా అచ్చయ్యాయి. సరస్వతి అష్టకం ముద్రించేటప్పుడు పట్టుచీర, రవిక, నగలు ధరించిన అమ్మవారు మల్లికార్జున అష్టకం ముద్రించేటప్పుడు స్వామి వైకుంఠం నుండి ఒక లాంగ్ కోట్ ధరించి వచ్చినట్లు అమ్మగారికి భక్తులకు దృశ్యం కనిపించిందంట. ఒక ధనుర్మాసంలో అమ్మగారు భక్తులతో భద్రాచలం పోయి గోదావరిలో స్నానం చేస్తూ ఉండగా శిలారూపంలో ఆంజనేయ స్వామి, నరసింహమూర్తి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, రామపాదం, సీతాపాదాలన్నీ కూడా అమ్మవారికి విగ్రహ రూపాలు అంటే శిలా విగ్రహాలు అమ్మగారికి దొరికాయన్నమాట. గుడిలో తమ రచనలు రామకోటి అప్పగించి ఇంటికి వచ్చి ఆ విగ్రహాలను కూడా పూజించేవారు. కొలది దినాల తర్వాత బెజవాడ వద్ద కృష్ణానదిలో స్నానం చేస్తూ ఆంజనేయ స్వామికి అభిషేకం చేయడానికి ఆ విగ్రహం చేతిలోకి తీసుకుంటే జారిపడి నిలువుగా చీలిపోయింది. ఆహా, అసలు ఇది జాగ్రత్తగా వినండి. ఒక విగ్రహం మనం ఏదైనా తీసుకున్నాం అనుకోండి, పూజా గదిలో పెట్టుకుంటాం. ఆ విగ్రహం ఏదైనా పాడైనా బ్రేక్ అయినా కొంచెం ఏదైనా లేదనుకోండి, తీసుకెళ్ళి నదిలో పారేయమని చెప్తాం. కానీ ఇక్కడ స్వామి ఏం చేశారో తెలుసా? అలా అమ్మ పూజించేటువంటి ఒక విగ్రహంలో ఆంజనేయ స్వామి విగ్రహం పాడైపోతుందన్నమాట. అయితే అది జారి నిలువుగా చీలిపోతుంది. ఒక పెద్ద వెలుగు వచ్చి అమ్మగారి హృదయంలో కలిసిపోతుంది ఆ వెలుగు.
హనుమాన్ హృదయం నుండి సీతారాముల వెడలి అదృశ్యమయ్యారు. అంటే ఆ వెలుగు ఆంజనేయ స్వామి విగ్రహం నిలువుగా చీలింది కదా, సీతారామాంజనేయులు అని సీతారాములు అని చెప్పి చెప్తున్నారు. అమ్మలో కలిసిపోయారు వాళ్ళు అని. విరిగిపోయిన విగ్రహాలు పూజకి అర్హం కావు కనుక కృష్ణలో వేయాలి అని అనుకున్నారు. ఆ రాత్రి స్వామి కలలో కనపడి, నీ పిల్లవాని చేయి విరిగితే కృష్ణలో వేస్తావా, గంగా సింధూరంతో అతికించు అని అన్నారు. గంగ సింధూరం అనుకుంటా, గంగ సింధూరంతో అతికించు అన్నారు. మర్నాడు ఆమె అలానే చేయగా యథాప్రకారం అతుక్కున్నది. మరలా ఆంజనేయుడు పూజాగృహంలో చేరారు. ఆహా. అమ్మగారి వెంట తీర్థయాత్రలు చేసిన భక్తురాండ్ర అనుభవాలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయంట. అమ్మగారి వెంట మంగళగిరి నరసింహస్వామి కళ్యాణానికి పోతే అమ్మగారు నరసింహుని రూపంలో మధు పర్కాలతో అమ్మే కనబడిందంట స్వామివారి రూపంలో. అమ్మగారి ముఖంలో పానకాల రాయని కరాలం పానకం గుటుకలు వేస్తున్నట్లు గోచరించింది. చిదంబరంలో స్వామి విగ్రహం పక్కన అమ్మగారు కూర్చున్నట్లు దర్శించారు. రామేశ్వరంలో ప్రహ్లాదుని వలె మాధవ మాధవ అంటూ రామలింగేశ్వర స్వామి పర్వతవర్ధిని తమ హృదయంలో నిలిచినట్లు సమాధి స్థితిలోనికి వెళ్ళారు. అమ్మగారు తమ హృదయంలో నరసింహస్వామి రాజేశ్వరి ఉంటారని తరచుగా చెప్పేవారు. ఇది కూడా వినండి. నాకైతే ప్రతి ఒక్కటి ఇది చదువుతుంటే ఎంత ఆశ్చర్యం అనిపించిందో. అమ్మ అంటూ ఉంటారంటే ఎప్పుడు నా మనసులో నా హృదయంలో నాతో నరసింహస్వామి అమ్మవారు ఎప్పుడూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉండేవారంట. ఒకసారి ఇలానే అమ్మ ఎవరితోనో అంటూ ఉంటే వాళ్ళు నమ్మరనమాట. అప్పుడు స్వామి ఏం చేస్తారంటే అమ్మ యొక్క హృదయం నుండి కిందకు దూకుతారు. దూకితే అమ్మ అంటారు, ఏంటైనా ఇలా అంటే అమ్మ కనిపిస్తారు, వారికి కనిపించరు అనుకుంటా. ఎలా తెలుస్తుంది అని అంటే అమ్మ వారికి కిందకు దూకుతారు. దూకితే అమ్మ ఏంటి నాయనా ఇలా పైకి వచ్చావు ఏంటి అని అంటే, అలా స్వామివారు కిందకు దూకినప్పుడు స్వామివారి నగలు కింద పడిపోతాయి అన్నమాట. ఆ కింద పడిన నగలు చుట్టూ ఉన్న భక్తులందరికీ కూడా కనిపిస్తాయి. అప్పుడు అమ్మ చెప్పేది నిజమే అని చెప్పేసి అందరూ నమ్ముతారు. ఆ తర్వాత అమ్మ ఒకరోజు వారి యొక్క కొడుకుతో చిలకలపూడికి వెళ్తారు. అప్పుడు ఒక ముత్తైదువు వారికి వచ్చి ఎదురుపడి, సత్రంలో బస ఏర్పాట్లన్నీ చేశాను, మీకు 4 రోజులు ఇక్కడే ఉండండి, మీకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉంటాయని చెప్పేసి అక్కడ చెప్పి ఆ ముత్తైదు ఎవరో అదృశ్యమైపోతారనమాట. అంటే అమ్మవారు వచ్చారు అని చెప్పి చెప్తున్నారు. దేవి రుక్మాబాయే అమ్మ వచ్చి అమ్మగారికి తోడ్పడినట్లు తర్వాత వాళ్ళు గ్రహించారనమాట. చేపలు, తాబేలు, పక్షులు తమ బిడ్డలను చూపు చేత, తలంపు చేత, స్పర్శ చేత పోషిస్తాయి. అదేవిధంగా యజ్ఞ మహాలక్ష్మమ్మ గారు తమ భక్తులను, ఆశ్రితులను, ఆత్మీయ సంతానాన్ని వారి వారి అధికారాన్ని బట్టి అనుగ్రహించి కృతార్థులను చేశారు.
అమ్మ యజ్ఞమహాలక్ష్మమ్మ గారు గోదావరి స్నానం చేస్తూ ఉండగా లభించిన విగ్రహాల్లో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని వెండి గిన్నెలో పెట్టి పూజించేవారు. ఆ విగ్రహం అదృశ్యమైపోతే యజ్ఞమహాలక్ష్మమ్మ గారు దేహం చాలిస్తారని చెప్పారట. కార్తీక మాసంలో ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించలేదు. పూజించిన పూలు గిన్నెలో ఉన్నవే కానీ విగ్రహం లేదని కోడలు సీతారామమ్మ గారికి చెప్పగానే అమ్మగారు ఇంకా నాకు కాలం తీరింది అన్నారు. నాటి సాయంకాలం బాత్రూమ్కి వెళ్ళి అక్కడ కాలు జారి కింద పడిపోతారు. తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టేస్తారు. అప్పటి నుండి అమ్మ తమ కొడుకును మల్లేశ్వరునిగా, కోడలను దుర్గగా, తమను నరసింహస్వామిగా భావిస్తూ పరలోకపు దేవతా విషయాలు తాము ఏమేమి చూశారో అన్నీ కూడా అమ్మ చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. అమ్మ యొక్క నిర్యాణం అప్పుడు కానీ తర్వాత కలలో కనపడి కానీ మరికొన్ని విషయాలు చెబుతాను అని చెప్పి అమ్మ చెప్పేవారు. మూడవ నాడు రాత్రి పక్షవాతం వచ్చింది. మరునాడు ఉదయానికి భక్తులు శిష్యులు అందరూ వచ్చారు. అందరూ నామం చేస్తుండగా ఆ సాయంకాలం అమ్మగారు సిద్ధి పొందారు. ఆ సమయాన గది అంతటా గొప్ప వెలుగులు కనిపించింది. కొడుకు అమ్మగారి దేహం రావి సమిధులతో దహనం చేసి అస్థికలు కృష్ణలో కలిపారు. అమ్మ తర్వాత వారి యొక్క కోడలు గారు ఆమె యొక్క పూజా గృహంలోని విగ్రహాలన్నిటినీ కూడా పూజిస్తున్నారు. అమ్మ పటాలు భక్తులందరూ తమ ఇళ్లలో పెట్టుకొని నామజపం చేస్తూ పూజిస్తూ ఉంటారు. అమ్మగారు కలలో కనపడి తమ భక్తులను ఆదుకుంటూ ఉంటున్నారంట ఇప్పటికీ కూడా. 1963వ సంవత్సరం కార్తీక శుద్ధ పంచమి నాడు అమ్మ దేహం చాలించారు. అమ్మ యొక్క చరిత్ర ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే శ్రీ యజ్ఞ మహాలక్ష్మమ్మ గారి జీవిత చరిత్ర అనే గ్రంథం రామడుగు వెంకట సుబ్బమ్మ గారు రచించారు, గుంటూరు వీరిది. ఈ గ్రంథాన్ని పూర్తిగా చదివితే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. మనం కూడా మనం చేసేటువంటి ప్రతి పని ఏదైనా కూడా పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో, భక్తితో, ప్రేమతో చేయాలి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా ఎందరో మహాత్ముల గురించి, అవధూతల గురించి, యోగుల గురించి, ఋషుల గురించి తెలుసుకోవాలని అనుకుంటే Sri Guru DevaDatta Audios అని యూట్యూబ్లో ఉంటుంది. అందరూ వినగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. మీ జీవని దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త.